సడన్గా ఎవరు కళ్ళు తెరవద్దు, సడన్గా కళ్ళు తెరవద్దు. Five four three two one zero. దయచేసి మెల్లగా కళ్ళు తెరవండి. ఇది ధ్యానం. మరి శ్రీ జనార్దన్ రెడ్డి గారు, మరి కట్టమంచి రామలింగారెడ్డి స్కూల్స్ అధినేత, వారిని వారి సందేశం ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. జనార్దన్ రెడ్డి గారు, రజనీకాంత్ రెడ్డి గారు వారి చిన్నాన్న సారు. మరి రజనీకాంత్ రెడ్డి గారు రంగనాథ్ రెడ్డి గారిని మరి పరిచయం చేశారు జగన్నాథ్ రెడ్డికి. సో సార్ జనార్దన్ రెడ్డి.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు. అదేవిధంగా ఈ వేదిక ముందు ఉన్నటువంటి యొక్క స్నేహితులకు, బంధుమిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు. నేను కర్నూలులో నైన్టీన్ ఎయిటీ సిక్స్ నుంచి ఉన్నాను. జగన్నాథ గట్టు అంటే రూపాల సంగమేశ్వర స్వామి గట్టు అనే నా ఐడియాలో ఉండేది. ఎందుకంటే అక్కడ మా ఊరు నుంచి తరలించినటువంటి ఒక శివలింగాన్ని పెట్టారు. అది రూపాల సంగమేశ్వర స్వామి అని తర్వాత తెలిసింది. రీసెంట్గా రజనీకాంత్ రెడ్డి just he promoted me to visit this place. ఇది చూసిన తర్వాత I felt very happy. ఎందుకంటే లోన్లీగా ఉంది. తర్వాత ఇక్కడ చేసేటువంటి వాళ్ళు they are doing selfless service. ఈ కొండ మీద ఏమి దొరకవు, but they have arrange arranging everything to the visitors. I feel it is the greatest on the part of the organizers. మొన్న వచ్చినప్పుడు ఈ హాల్ను మన సుబ్బారెడ్డి గారు, అంటే జి పుల్లారెడ్డి గారు అల్లుడు, డొనేట్ చేసినారని తెలిసింది.
దేశంలో చాలామంది కోటీశ్వరులు ఉన్నారు. అందరికీ సాయం చేసేటువంటి మనస్తత్వం ఉండదు, కొందరికి మాత్రమే ఉంటుంది. మనం మన ప్రయత్నం చేసుకుంటూ పోతే you can achieve our goal. తర్వాత ప్రీవియస్గా నేను నెక్స్ట్ లాస్ట్ ట్రిప్లో వచ్చినప్పుడు ఒక batch, they were ladies, they were doing ధ్యాన in pyramid కేంద్ర and they were practicing ధ్యాన. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు they are giving one message. ఇప్పుడు అన్న చెప్పినట్లు కళ్ళు మూసుకొని శ్వాస వదలడం, తీయడం, అది ప్రాక్టీస్ చేయమన్నారు. దగ్గర దగ్గర నెల నుంచి I'm practicing it. School ఉన్నప్పుడు చాలా బిజీ లైఫ్ ఉండేది, ఇప్పుడు బేకార్ లైఫ్ అయిపోయింది. There is no work. ఆ రెస్టారెంట్లో ఒక ఐదారు గంటలు కూర్చుంటే అయిపోయి ఇంటి దగ్గర ఖాళీ ఖాళీగా ఉండాల్సి వస్తుంది. At present I'm practicing one hour. దాన్ని ఇంకా పెంచాలని ప్రయత్నం చేస్తున్నాం. కాకపోతే అది ప్రాక్టీస్ చేసేటప్పుడు ఆటోమేటిక్గా I'm getting sleep. అంటే పక్కన జరిగేటి వినపడడం లేదు, నిద్రకే వెళ్ళిపోతున్నాం. మళ్ళీ నెక్స్ట్ స్టేజ్ ఏమో నాకు ఐడియా లేదు, but anyhow I'm practicing it. కానీ ఇక్కడ ఇంతమంది మేధావులందరూ కలిసి ఇటువంటి కార్యక్రమాన్ని జరపడం జరపడం అనేటువంటిది ఇటు హర్షించదగ్గ విషయం. జీ సుబ్బల్ల మన మనం అందరం సమీ సమీకృతమై if you want to do anything, we can achieve everything. Subbareddy గారు లాంటి పెద్దలు మన కర్నూలులో చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. సుబ్బారెడ్డి గారికి ఆ మనస్తత్వం ఉంది కాబట్టి, ధార్మికమైన మనస్తత్వం ఉంది కాబట్టి he has donated. కావ అందువల్ల ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు అటువంటి వాళ్ళని చూసి ప్రమోట్ అయ్యి శక్తి ఎవరి శక్తి ఉండేంత కొద్దీ వాళ్ళు అందరికీ అంత అవకాశం రాదు, అంత గొప్పతనం రాదు. మనం కూడా మన శక్తి కొద్దీ సాయం చేస్తే, నేను కూడా మా స్కూల్స్ వాళ్ళను పిలుచుకొని వచ్చి చూపించినాను. తర్వాత ఒక టూర్ మాదిరి ఏర్పాటు చేసి పిరమిడ్ కేంద్రాన్ని కూడా చూపించేయాలని ప్రతి ఆదివారం నాడు ప్లాన్ పెట్టాను. మన మీటింగ్లో చెప్పినాను. ఒక్కొక్క స్కూల్ వారు ఒక్కొక్కసారి టెన్త్ క్లాస్ వాళ్ళను ఒక గంట రెండు గంటలు ఇక్కడ స్పెండ్ చేస్తే they can feel comfortable and they they Forget everything. కాబట్టి టెన్త్ క్లాస్ వాళ్ళను స్కూల్ వారానికి ఒక స్కూల్లో ఇంట్రడ్యూస్ చేయాలని అనుకుంటున్నాం. I think we can achieve that thing. And నా యొక్క ఇక్కడ ఉన్నటువంటి యొక్క సుబ్బారెడ్డి గారికి నా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. సుబ్బారెడ్డి గారు మా బావగారు కాబట్టి అందరూ ఎవరికి తగిన సహాయం వాళ్ళు చేయగలిగితే we can achieve the thing. నాకు ఈ అవకాశం కలగజేసినటువంటి వాళ్ళందరికీ I bless them with great prosperity, good health and pleasant mind. Thank you.
మరి చివరిగా మన ఈ హాలు, ఈ ఇంత అద్భుతమైన హాలు సాకారం కావడానికి నడుం కట్టి కంప్లీట్ చేసి మరి ఎంతోమంది మిత్రులతో సహకార సహకారం తీసుకొని దీన్ని కంప్లీట్ చేయడం తీసుకొచ్చారు మన రంగనాథ్ రెడ్డి గారు. ఆయన మిత్రుడు రజనీకాంత్ రెడ్డి గారు, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ వాళ్ళు. సో సార్ని రజనీకాంత్ రెడ్డి గారు ఇంట్రడ్యూస్ చేశారు మన పిరమిడ్కి. ఒక అద్భుతమైన వ్యక్తిని మేము ఈరోజు we are in friendship with them. మరి సార్ని వారి సందేశాన్ని మరి ఓట్ ఆఫ్ thanks రెండింటిని చెప్ప మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
శ్వాస మీద ధ్యాస అనేది పిరమిడ్ కేంద్రం నుంచి పత్రిజీ గారు సాధకులకు ఇచ్చిన ఒక మహా సందేశం, ఒక గొప్ప సందేశం. సో ఈ ఈ సంస్థకు మన పాండురంగయ్య గారి అధ్యక్షతన పరమేశ్వర రెడ్డి గారు వన్ మ్యాన్ ఆర్మీ లాగా పోరాడుతున్నారు. వారికి ఈ సహాయ సంద సహకారం అందించడం అనేది ఒక అదృష్టంగా భావిస్తూ ఈ భవన నిర్మాణానికి ఎంతోమంది సహకరించారు. అందులో ముఖ్యులు మన సుబ్బారెడ్డి గారు. సో వారికి ఒకసారి గట్టిగా చప్పట్లు. తర్వాత వేదిక మీద మన నరసింహారెడ్డి గారు, అలాగే మా మిత్రులు దామోదర్ రెడ్డి గారు, పి గోపాల్ రెడ్డి బస్ సైకిల్ గారు, మా brother P Srinivasa Reddy, doctor Ravishankar Reddy sir, A Nagaraju, J Ramesh, doctor Sheikh Saleem Basha, Ramalingappa, Illuru Srikanth. అలాగే చివరిలో మాకు కొంత ఇది అవసరం వచ్చినప్పుడు పిరమిడ్ సేవా దళ నుంచి పాండురంగయ్య గారు కూడా కొంత సహాయ సహకారాలు అందించారు. వారికి కూడా కృతజ్ఞతలు. అలాగే ఈ ఈ నిర్మాణానికి తోడ్పడిన మా సైట్ ఇంజనీర్ షకీల్ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు.
ఆయన కూడా అహర్నిశలు కష్టపడి నిర్మాణాన్ని పూర్తి చేశారు. అలాగే నిర్మాణంలో పాలు పంచుకున్న మేస్త్రి రసూల్ గారు, వెల్డర్ బషీర్, తర్వాత ఎలక్ట్రీషియన్ శ్రీనివాసులు, ఫ్లోరింగ్ వర్క్ చేసిన బేతంచెర్ల నుంచి వచ్చిన మధు, ఇలా అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. Thank you very much.
ఇప్పుడు పుస్తకాలు మరి వచ్చిన విశిష్ట అతిథులకు మనం పుస్తకాలు ఇద్దాము. సో మనము ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగించుకుందాం. మరి ఇమీడియట్గా మనము భోజనం చేసుకొని మనం విశ్రమిద్దాం. Thank you very much.